చక్కగా వచ్చి నోట్లో పడితే ఒకటి పాడు
నువ్వన్నా రాలే, నువ్వేమన్నవే?
నీ అన్న రావయ్యా, నా పొయ్యి ఎచ్చగుంటది రావయ్యా, నా పొయ్యి ఎచ్చగుంటది
ఆ ఆ
ఏ పోయి
రావయ్యా. నీ అన్నగాని రాలే.
అట్లనా? ఇట్లా ఇట్లా అన్నా కానీ రాలే.
నా పొయ్యి ఎచ్చగుంటది రావయ్యా.
ఆహా.
రమ్మంటే వస్తలేరు.
కానీ అక్క షెండి రాని అక్క మొండి రాని ఆడివారు మాట్లాడితే ఏనాడు మాత్రం నేతి బొట్టులో నా ఏలు పెట్టి నాలుక మీద ఎట్లా ఏస్తే రుచి ఎట్లా ఉంటుందో, నవ్వుతే ఏనాడు నవ్వనట్టు నవ్వి నవ్వనట్టు ఏనాడు నవ్వాలే, ముసి ముసి నవ్వులు నవ్వుకుంటా మందలియాలే. గట్లయితే ఆ రాజు మన ఇంటికి రాకపోతాడు అక్కలాలో.
మరి చెంపలలో మేము నవ్వుతాను అవ్వ.
నువ్వు ఇట్లా ముసి ముసి నవ్వంటే నాకు కాలికి వచ్చింది. ఇక ఆయన వయసులో నా వయసులో మస్తు చూడు, ఒకటి తాపుతాడు ఇస్తాడు ఆడతాడు చూడు ఆయన అంటే పైసా ఇది నా కొరకు నా
ఏమను
అక్క నీలో షెండిరా
కొరకు పన్నెండు ఎకరాలు అమ్ముకున్నాడు. అమ్ముకుని మూడే ఉన్నాయి, మూడు ఎకరాలు
ఏంటి మూడు
కానీ మొండిరా అని ఇక నువ్వు నవ్వకున్నా నవ్వినట్టే నవ్వ నవ్వినా నవ్వనట్టే ఉంటది. కానీ రాజులు ఏనాడు ఎట్లన్నా వశం వేసుకొని నా దగ్గర ఏనాడు ఇంటిలో ఉంచుకోవాలనుకున్నది, రాజు దగ్గర నేనే పోతాననుకున్నది భోగము కళావతి.
ఓ తీసుకురాపోవే.
అయ్యో చిన్న దోరా బంగుల కాడ, చిన్న దోరా బంగుల కాడ సిటీలయ్యకురో, చిన్న దోరా బంగుల కాడ. అమ్మా సీటీలేసే సందిల మంది, సీటీలేసే సందిల మంది మన రాజు తరురా, సీటీలేసే సందిల మంది.
సందిల మంది సిటీలేసే సందిల మంది
అయ్యో మంది చూసే నాకేం భయం, మంది చూసే నాకేం భయం, నామా బిడ్డలే మంది చూసే నాకేం భయం.
చూస్తే నాకేం భయం, చూస్తే నాకేం
అయ్యా పెద్ద దోరా బంగుల కాడ, పెద్ద దోరా బంగుల కాడ రోజు గలవకురో, పెద్ద దోరా బంగుల కాడ. అయ్యా రోజు గల సేమ ఎన్నలు, రోజు గల సేమ ఎన్నలు మనలాలు తరురా, రోజు గల సేమ ఎన్నలు. మేడ మీద ఉన్న ఏనాడు భోగం కలవతి కిలకిల కిలకిల నవ్వుకుంటా మేడ కింద ఏనాడు ఎరవచ్చినాది.
కానీ మా అక్కలు మందలిచ్చినట్టు నువ్వు మందలియద్దు. మర్యాద ఏనాడు మాత్రం ఇచ్చిపుచ్చుకున్నదే మర్యాద అంటారు. అయ్యా నర్మద రాజా,
ఇంత మీరెవరు?
అయ్యా నేను కూడా భోగం దాన్ని.
భోగందాన్ని ముందుగా వచ్చింది మొండట.
మా మొండి షెండి మా మా అక్కలు,
ఏమైంది నీకు? వెనక తీరు పొట్టిది చెండి ఇద్దరు అక్కలా, నువ్వు చిన్నానివా?
మా అక్కే చిన్నక్క పెద్దక్క. నీ చిన్నదాని, నా పేరు భోగం కళావతి.
అయితే ఆ మొండి అంటది, దా నా కుంపటి పోతుంటారా, దా నా కుంపటి పోతుంటారా అదంటది. ఆ పొట్టిదేమో దా నా పొయ్యి ఎత్తా ఉన్నదిరా. మీకు ఎట్లా కనబడుతున్నా?
అయ్యా మరి ఏనాడు మాత్రం రాజమేల రాజు నర్మద రాజు, వర్షం ఏనాడు మాత్రం ఎక్కువ పడుతుంది, వర్షం ఇప్పట్లో తగ్గేటట్టు లేదయ్యా. రావయ్య వర్షం వెలిసిన తర్వాత నీ ఇంటికి నువ్వు వెళ్ళిపోతు, ఒకవేళ నువ్వు రా
వద్దు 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 వద్దు, బొగబొగ మాలుగత్తే బోడతల ఎత్తారు. నేను రానమ్మా.
అయ్యా నేను ఏనాడు మాత్రం అందరట్లో నువ్వు నువ్వు కాదు. కానీ ఒక్క మాట
ఏం మాట?
మెల్లగా మెల్లగా, ఎప్పుడన్నా ఒకసారి నీ భార్య ఏనాడు మాత్రం శ్యామలదేవి కలిస్తే ఇలా ఏనాడు మాత్రం అనగా నువ్వు నువ్వు పోయి చెప్తావు, ఎవరిదాకా ఎందుకొరకు లేట్ అయిందయ్యా అని నీ భార్య అడుగుతుంది.
నా భార్య అడిగితే వాన ఎక్కడికతిలకు ఎక్కువైందంటే భోగం కలవతి మాలకాడి కతులకు వాన ఎక్కువైందమ్మా అని నేనంట.
నువ్వు అంటావు కదా, అయ్యో భోగం కళావతి ఏనాడు మాత్రం వాళ్ళ ఇంట్లోకి రమ్మనలేదా అని నీ భార్య అంటే, అంటే రమ్మనలేదు అని నువ్వంటావు. ఎప్పుడన్నా నేను మీ భార్య శ్యామలదేవి కలిసినప్పుడు ఏందే కళావతి, నా భర్త ఏనాడు నీ కళ్ళ కనబడలేదా? అవో వర్షం పడతాంటే వర్షంలో నిలుసున్నాడట, అవో నీ ఇంటికి రమ్మని ఏనాడు మాత్రం అనపోతివేందే, తడతాంట చూసినావు, అవో నా భర్తను ఇంట్లోకి రమ్మంటే ఆ తప్పైందా అని
ఓ తడతాడు చూసిర్రు. నీ ఇల్లు ఏమైనా కట్టుకపోనా ఎత్తుకపోనా నా భార్య అంటదని రమ్మంటాను, లేకపోతే
ఎత్తుకపోనా అంటావు. అవును, లేకపోతే
లేదు లొట్టగా రమ్మందరు, మేము బలంగా రమ్మందుమా?
ఓ నా భార్య అంటదని
ఆ
ఎందుకు
వీళ్ళు అంటారు.
ఆ
రమ్మంటాను గుంజి అని
మా నిజం మాటే, నా భార్యతోటి మీకు మాట ఎందుకు రావాలి?
ఆ ఆ
అయ్యో మీ ఇల్లు ఏమైనా ఎత్తుకపోయిందా కట్టకపోయిందా దబ్బన వానించదాకా ఉంచుకుంటే అని నా భార్య అంటదని.
ఆ మాట అందుకే అందుకేనండి.
కానీ అంతేనా?
లేకపోతే లేకపోతే బలంగా రమ్మందు.
నీ పాడు కాకపోయింది.
అందుకే అన్నాం.
సరే పర్వాలేదు అన్నాడు రాజు నర్మద మహారాజు. నువ్వు మాట్లాడితే ఎట్లా ఉన్నది మాట?
ఆ
ఆ మొన్ని మాట్లాడుతుంది, దా నా కుంపటి ఎత్తా ఉన్నది కూర్చుంటురా, దాని కుంపటి వలిగిపోను. సరే పర్వాలేదు, మనది కట్టావమ్మా.
ఆ రావయ్య రాజ నర్మద రాజన్నది ఏనాడు కళావతి అరరరరర రాజును తీసుకున్నది మేడ వీధికి కుదనాది. అయ్యా ఓ నీలో నీలో వెన్నెలా అయ్యా ఊరిలో నీలో వెన్నెలా ఇప్పటికప్పటికన్నారయ్యా చిక్కాలు ఏనాడు చిక్కవల పిట్టోల దొరకాలి ఏనాడు దొంగోలే అనుకున్న నా తల్లి కళావతేనమ్మా. అయ్యా ఒక్కొక్క మెట్టు కూడా అయ్యా మెట్లల్లా ఎక్కబట్టేనా ఒక్కొక్క మెట్టు ఒక్కొక్క మెట్టు ఎక్కుకుంటే ఏనాడు రాజుని తీసుకొని భోగం కళావతి ఏనాడు గది దగ్గర ఏరవచ్చినది.
ఆ నర్మద రాజుకు కుర్చీ చేసి కూర్చుండబెట్టి సరే బరబరి ఎరడు కారణ నర్మద మహారాజు కుర్చీల కూర్చున్నాడా?
ఏ రామా
తడిచచ్చిన వాడా?
చెలే
కరెక్ట్ తీసుకొచ్చినావా?
చెల్లె ఏంది అక్క?
తీసుకొచ్చినావా?
తీసుకొచ్చింది ఏందో
ఇట్లా నా గోవా తడిచిండు, నాదో పాతాళంగా ఉన్నది ఇప్పుడు తుడుచుకుంటాడు.
పాతరంగా
దాని బలుపు చూడుది,
మన ఇట్లా మన మొగల మందులో
మన మొగడు అమ్మోదు కదా, మనకి ఏముంటే
ఎందుకొరకంటే మన ఇంట్లో తువ్వాలంటే అంతే.
మొగవాళ్ళు ఉంటే వాళ్ళు ఉంటాయి. ఆయన లంగిస్తే తీసుకోపో,
అలాగా పన్నెండు పక్కలు పడ్డది.
నీకేం తెలియదు.
నీలంగా పాడుగాను లంగతోనే
ఓ చెల్లె, లేకపోతే నా నైట్ ఉన్నది పోయి తుడుచుకుంటాడు.
కాదు.
నైట్ నైట్ వేసుకునే నైట్ అట్లనా తుడుచుకుంటాడా అనే
నైట్ తుడుచుకుంటాడే.
అట్ట కాదు, మొన్న మొన్న ఒక ఆయన వచ్చి తువాల మర్చిపోయిండు.
ఇంకేమున్నాయి మరి? ఏం లేవు.
ఆహా
అయ్యో
మర్చిపోడు కాదు, వాడు పైసలు లేకపోతే వాడి బట్టలు గుంజుకొని అలా కూర్చుండు.
గట్ల కాదే అంతే. పైసలు లేకుంటే ఈ టవల్ ఉంచుకున్నావు, ఆ టవల్ ఇప్పుడు అక్కడికి వస్తుంది మనకు
పైసలు ముందే తీసుకుంటాం మేము.
ఇది పో తుడుచుకుంటాడు.
అని భోగం కళావతి అనుకున్నది ఏనాడు మాత్రం నర్మదరాజు దగ్గర ఏనాడు ఏరవచ్చిందో. అయ్యా నర్మద రాజా, తడిచచ్చినావు కాబట్టి నీ నెత్తంత మొత్తం
సరేనమ్మా కలవతి, ఓకే ఓకే సరేనమ్మా.
దూరం ఉండవయ్యా.
అనుకున్నది ఏనాడు మాత్రం అట్లా గడియలు కడతా అంటే వాన వెళ్తలేదు. ఎంతసేపు కూర్చుంటావయ్యా నర్మద రాజా?
దాన్ని నడియానా నడుస్తుంది అది.
కాయరా ఇక అట్ట కాదే, ఆయన ఫ్యాన్ గాలికి బట్టలు ఆరినాయి, ఇక నిద్రపోతాడు,
ఏందో
సుఖంగా
సూరు బట్టలు కుక్కుతాడు. ఇక అట్టడు పోయి మరి మన ఇంటికి వచ్చే ఇక మరి దాడితే చమకన జోడుగా వరిసి అనుకుని అట్ట ఇట్లా నా గడచేనని ఇంటి ఒకరు మంతనే
నాకు గడం చేయాలని
గడంచలం అనుకుంటారా అని నర్మదరాజు?
నేను నా గడైతే చెప్తే తీరా
వేరే లేవురా
గడం చేస్తే గడంచలం వండుకుంటారా అనే?
అదే నీది పన్నెండు గది పాయల మేడలా
అగో పట్టె మంచం ఉన్నది, పట్టె మంచం మీద పడుకోబెడతా
దాడి చమకన జోడుగా వరపట్టు
పరుపు
చూడతా ఎయ్యి
మేము వేస్తుంది. రామ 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 భోగం చంద్రాని రామ రామ అది పడమటికైనా రామ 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 మేడకు వచ్చినది రామ రామ అది దేవల మతముల రామ రామ దాడితే రామ రామ జోడుగా వర్తాయి రామ రామ గట్టగాడికి వర్త రామ రామ జోడుగా వర్తది రామ రామ బాగా అమ్మని రాని రామ రామ ఇంట్లోకి వచ్చినది రామ రామ తావట్టుకొని రామ రామ పొడవది గజేన రామ రామ పాయలాల మెడనాట రామ రామ గట్టగాడికి మెత్త రామ రామ మెత్త పెట్టినది రామ రామ తలకు మెత్త పెట్టే రామ రామ ఇంట్లోకి వచ్చినది రామ రామ
ఉంది నువ్వే నువ్వే
రామ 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 రామ
పెట్టుకుంటే
మెత్త పట్టుకొని రామ రామ బలియర వచ్చినది రామ రామ గటగాది మెత్త పెడతా రామ రామ మెత్త పెడతా గటగాది మెత్త పెడతా రామ రామ
కాళ్ళ కట్టుకు మెత్త పెట్టే రామ రామ.
కలగండ మెత్త పెట్టే రామ రామ
అగో ఇట్లనే పడుతుంది.
రామ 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 ఇంట్లోకి వచ్చినది రామ రామ బాలా యువరాణి రామ రామ పెద్ద మెత్త పట్టుకొని రామ రామ బాలయ్య వచ్చినది రామ రామ పెద్ద మెత్త ఎత్తినట్టు పెట్టింది. అబ్బా ఇక కాళ్ళ కొడు కూడా పెట్టినా తలకు కూడా పెట్టినా ఇలా పెద్ద మెత్త పెట్టినా.
కాళ్ళ కడుకు ఒక్కటి పెట్టి కలవతి
నా చెల్లె కలవతి రావి
వేసినవానే జోడించి దమ్ముకానా?
జోడుగా వరిచిన జోడుగా వరిచిన మూడు కాళ్ళ కడుకో మెత్త పెట్టిన
పరిచినవా? బరబరే బరబరే.
తలకు కూడా మెత్త పెట్టిన. ఇక నట్టనాడు పెద్ద మెత్త పెట్టిన.
ఓ పిచ్చిదాన, నట్ట నడువు ఎందుకు పెట్టినవే?
ఇట్లా చెల్లి నీకు ఎవరికైనా నువ్వు తెలియదక్కదాను అని మూడు అన్నం అయింది కానీ ఒక మెతుకు విసుకు చూస్తాం, అన్నం అంతా విసుకుతామా?
ఎందుకు? అంత పిసుకోం.
రాజు తెలివి కల్లోడా తెలియదా కూడా ఈ మూడు మెత్తల కన్నా తెలుస్తుంది.
ఎట్లా?
ఎట్లా అంటే ఇయో తెలివి కల్లోడు అయితేను నడి మెత్త తీసి పండుకుంటాడు. ఒకవేళ తెలియదా కూడా అనుకో మూడు మెత్తలు అంటే మనం లొంగుతాడు. గట్లా అవును.
అట్లనా? అబ్బా నీ మాట మంచిగా ఉంది.
ఆయన తెలివి కల్లోడో తెలివిదా కూడా వెళ్తే మూడు మెత్తల కాడ.
సరే మంచి పర్వాలేదు. రాజుని తీసుక నువ్వు తీసుకొస్తావా?
నేనా అబ్బో నన్ను కే కే కోడి పిల్ల బెదిరినట్టు కే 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 కేక్ అని బెదిరిపోతాడు. పిల్లి చూసిన కోడిగా బెదిరినాడు బెదిరితాడు.
అవును, ఎందుకంటే ఆ నుంచి నువ్వు తీసుకొచ్చిన కాబట్టి ఈ నుంచి మళ్ళీ పట్ట మధ్యలో కానీ నువ్వే తీసుకురమ్మంట.
నువ్వే మెచ్చిస్తున్నా అవునట్లా
సరే మంచిది పర్వాలేదు అనుకున్నది భోవంకరావతి. ధన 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 నర్మదరాజు దగ్గర ఏరవచ్చింది.
అయ్యా నర్మద రాజా, అగో వర్షం వెళ్తలేదు, ఎంతసేపు ఈ కుర్చీ మీద కూర్చుంటావయ్యా?
కూరు పట్టొస్తా.
మరి కూరు పట్ల పడతాను అయ్యా. పడమట ఉన్నది పావిరాల మేడ, అగో పట్టమంతల మీద కొడతాను చూడవయ్యా.
అరే వాన బాగానే కొడుతుందిగా. సరే
ఇప్పుడే బంగాళాఖాతంలో వాయుగుండం లేచింది. ఇప్పుడే అందిన వార్త ఇది లైల తుఫాన్.
ఏ తుఫాను?
లైల తుఫాను. ఇంకా ఇరవై ఎనిమిది గంటలు భారీ వర్షం. ఇంట వాళ్ళు బయటకు రావద్దని కోరుచున్నాం. లైల తుఫాన్ ఇప్పుడే బంగాళాఖాతంలో అందిన వార్త.
వార్తలేనానే ముఖ్యాంశాలు.
అనే వార్త రేపు.
అంతే.
అయ్యా రావయ్య, ఏనాడు మాత్రం పట్టమాతల మీద పడుకొని వర్షం తగ్గిన తర్వాత నువ్వు వెళ్ళిపోతూ నర్మద రాజా.
సరే పర్వాలేదు రాజు నర్మదా. అయ్యయ్యోనే దేవుడా, నర్మదా రాజు నర్మదా రాజు తాను వస్తా ఉన్నాడు పరదగా గది పాయిరాల మేడ మేడగా అగరు ఇదేంద్రు
ఏందాటో
తలాపుకు మెత్తున్నదంటే అది ఉండవలసిందే బరాబరే. కాళ్ళ కట్టుకొక్క మెత్త అంటే అది ఉండవలసిందే బరాబరే. ఈ నడిమెత్త ఎందుకు, నడిమెత్త ఎందుకు మళ్ళీ నడవ పెద్దది పెట్టిల్లు. ఇదంతా బక్కదానికమాతే, ఇదంతా మొండిదానికమాతే. నర్మదరాజు అనుకున్నాడు, భోగం వల్ల మాలు కచ్చినడు వాడు మూడు మెత్తల మీదకెళ్ళి వంటాడు కావచ్చు. దబ్బని నేను నడి మెత్త తీసేది ఉంటే రాజు ఉత్త ఎడ్డోడు మెత్త తీసి పండుకున్నాడు తెలియదక్కువ అనుకుంటారో ఏమో. ఎట్లయితే గట్లా మూడు మెత్తల మీదకెళ్ళి నేను కూడా వంట పండుకుంటానన్నాడు రాజు నర్మద రాజు. ఏం కాదు బాక్స్ ఇలా ఇక పండుకుంటానన్నాడు రాజు నర్మద రాజు. పండుకుంటాడేమో. దాన్ని చెప్పాడు వాడు నర్మద పేదలు పెట్టాలి మిట్టకొచ్చింది. నర్మదరాజు అనుకున్నాడు,
మిట కొడుతుంది మధ్యలో మిట కొడుతుంది.
అబ్బతోడు ఏమైనా మంచిదే, రాజు ఎజ్జోడు అనుకొని తెలియదక్కువడు అనుకొని నడిమెత్త తీసే పంట నడిమెత్త తీసి తలాపుకేసుకున్నాడు. నడిమెత్త కద్దరు సామాన్ తక్కువ ఉంటుంది. నడిమెత్త తీసుకొని తలాపుకేసుకున్నాడు. మూడు మెత్తల మీదకి వెళ్ళి నడిమెత్త తలాపుకేసుకొని రాజు పండుకుంటా ఉన్నాడమ్మా. నర్మదా రాజు.
కానీ.